ఇది మా పరిస్థితి, డిఎస్సి అభ్యర్థుల ఆవేదన, మా పరిస్థితి ఇది. అర్థం చేసుకోండి దయచేసి. ఎగ్జామ్స్ Halltickets ఉన్నాయి ఉన్నట్టే ఉంచండి, ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ చేయండి, దయచేసి పోస్ట్ పోన్ చేయండి సార్. చాలా సంతోషం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నేను ఏ పేడ్ ఆర్టిస్ట్ని కాదు, అడ్డమీది కూలీని కాదు, చదవడం చేతగాని దాన్ని అంతకంటే కాదు. అందుకు నిదర్శనం ఈ నా టెట్ రిజల్ట్ పేపర్. డిఎస్సిని 3 నెలలు వాయిదా వేయాలని నిరసనలో భాగంగా నేను ఈరోజు నా హాల్ టికెట్ని భస్మం చేస్తున్నాను.
అడగాలో అర్థం కావట్లేదు సార్. అన్ని ప్రయత్నాలు చేసి అలసిపోయాం sir. Please sir, exam 18th నుంచి స్టార్ట్, ఎట్లయినా పోస్ట్ పోన్ అయ్యేటట్టు చేయండి సార్, ప్లీజ్.
నా వంతుగా నేను ఈ హాల్ టికెట్ చింపేస్తున్నాను. ఏరుకోరి తెచ్చుకుంటున్నట్ట ఎగిరెగిరి తన్నిండట. ఇప్పుడు మా పరిస్థితి అట్లనే ఉన్నది. ఏం చేయమంటారు అన్న రేవంత్ అన్న? ఇచ్చిండ్రు ఎలాగో ఎన్నో కొన్ని పోస్టులు ఇచ్చిండ్రు. ఆ పోస్టులో కనీసం సమయం కూడా ఇవ్వకుంటే ఎందుకు ఇది? ఏం చేయమంటావు? ఈ హాల్ టికెట్ ఏం రాసుకోమంటావు? వేస్ట్ ఇది, మాకు అవసరం లేదు. మాకు మేము చింపేస్తున్నాం, అవసరం లేనే లేదు. చూసుకోండి మీరు చూసుకోండి.
ఇది నా DSC hall ticket. నేను ఇది చింపేస్తున్నాను. ఈ ఎగ్జామ్ నాకు రాయడం ఇష్టం లేదు.
సీఎం గారు, మాకు అసలు ఎగ్జామ్ రాయాలని లేదండి. మా హాల్ టికెట్స్ అని మేము ఇదిగో ఇలాగే చింపేస్తున్నాం లేదా కాల్చేస్తున్నాం. మీరు పోస్ట్పోన్ చేయకుండా మా డిఎస్సి వాళ్ళందరి లైఫ్ కూడా ఇలాగే, మా లైఫ్ కూడా ఇలాగే చిరిగిపోతుందండి, కాలిపోతుంది. ప్లీజ్ ఇప్పటికైనా కొంచెం రెస్పాండ్ అయ్యి మా బాధను అర్థం చేసుకొని పోస్ట్పోన్ చేయండి సార్, దయచేసి. Please respond sir.
నేను డిఎస్సి అభ్యర్థిని అని చెప్పుకోవడానికి నిజంగా సిగ్గేస్తుంది నాకు, ఈ తెలంగాణ రాష్ట్రంలో పుట్టినందుకు, ఎగ్జామ్ రాస్తున్నందుకు. ఎందుకంటే మేము అడిగేది న్యాయబద్ధమైన కోరికనే, ఇంకో వేరే ఏది అడగట్లేదు. ఒక 45 రోజులు గడువు ఇవ్వండి అంటే కూడా ప్రభుత్వం స్పందించట్లేదు, ఏం చేస్తున్నా. అందుకే అసలు మాకు ఉన్న టైంలో టైం సరిపోతలేదు. అందుకే నాకు అసలు ఎగ్జామ్ రాయడం కూడా మాకు ఎవరికి ఇష్టం లేదు. అందుకే మా వంతు నిరసనగా మాకు ఎగ్జామ్ రాయడం అసలు ఇష్టం లేదు, ఉన్నది టైం సరిపోతలేదు కాబట్టి నా హాల్ టికెట్ కాలబెడుతున్నా. అందుకే ప్రభుత్వం ఈ విధంగానైనా సరే స్పందించి మా కోరికలను తీర్చాల్సిందిగా నేను ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను.
డిఎస్సి అభ్యర్థులు అడుగుతున్నటువంటి న్యాయమైన డిమాండ్ అయినటువంటి కనీసం 2 నెలల ప్రిపరేషన్కు సమయం ఇవ్వకుండా ఈ ప్రభుత్వం ఆగమేఘాల మీద ఈ యొక్క డిఎస్సిని నిర్వహించాలంటూ చేసినటువంటి ప్రయత్నానికి నిరసనగా ఇన్ని రోజులు నేను చదివినటువంటి ఈ బుక్స్ సాక్షిగా నాకు వచ్చిన హాల్ టికెట్ని నేను ఈ బుక్స్ సాక్షిగా దానం చేయడం జరుగుతూ ఉంది. ఇది ప్రభుత్వం మీద నేను చేసినటువంటి నిరసనలో భాగంగా కనీసం మా ప్రిపరేషన్కి 45 రోజుల నుంచి 2000 వరకు, 2 నెలల వరకు సమయం ఇవ్వాల్సిందిగా కోరుతూ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర సాధనలో 1200 మందిని పొట్టన పెట్టుకున్న ఈ రాక్షస ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో తెలంగాణ బలిదేవతగా పేరొందిన కాంగ్రెస్ సోనియా గాంధీ అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మరోసారి రాక్షస పాలన వచ్చేసి బలిదేవునిగా రేవంత్ రెడ్డి గారు అందరినీ బలి తీసుకోవడానికి మరణశాసనం రచిస్తున్నాడు. ఎన్నో కలగాని కష్టపడి చదివిన ఉద్యోగం చేజారిపోతున్న వేళ నా జీవితం నాశనమైనప్పుడు ఈ ఎగ్జామ్స్ వద్దు నాకు, ఏమొద్దు, నా జీవితం ఇలా నా హాల్ టికెట్ లెక్క కాలిపోతుంది. సర్వనాశనం చేస్తున్నారు. మా అంతా కొడుకులు అందరూ ఉద్యోగాలన్నీ అమ్ముకున్నారు. అమ్ముకొని ఒక పేద నిరుద్యోగికి ఉద్యోగం అందకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రాక్షస పాలన సాగిస్తుంది, మరణ శాసనాన్ని రచిస్తుంది. ఇది మా జీవితం సార్ కాలిపోతుంది. హాల్ టికెట్ కాదు, మా జీవితం.